సార్, మాజీ మంత్రి KTR కు formula e race నిర్వహణ కేసులో అవినీతి నిరోధక శాఖ మరోసారి నోటీసులు జారీ చేసింది. ఈ నెల 16న ఉదయం 10 గంటలకు తమ ఎదుట విచారణకు రావాలని జారీ చేసిన నోటీసులు ఏసీబీ అధికారులు పేర్కొన్నారు. గతంలో మే నెల 28న విచారణకు రావాలని నోటీసులు పంపింది. అమెరికా పర్యటనలో ఉండడంతో విచారణకు హాజరు కాలేకపోయారు. ఈ కేసులో గతంలోనే విచారణకు గవర్నర్ కూడా అనుమతించారు. అయినా అప్పటి నుంచి పెండింగ్లో పెట్టి ఇప్పుడు ఏసీబీ పిలవడం రాజకీయ వేధింపు కాదనే క్వశ్చన్ని మనం చూస్తున్నాం సార్. దీనిపై మీరేమంటారు సార్?
అంటే బేసిక్గా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ టైం అయితే కాదండి. ఇప్పుడు KTR గారు ఏసీబీ ముందు, ఏసీబీ అధికారుల ముందు విచారణ ఎదుర్కోవడం ఫస్ట్ టైం కాదు. ఆల్రెడీ ఒకసారి ఆయన వెళ్ళేసి వచ్చారు కూడా.
Yes
మీకు గుర్తుండే ఉంటుంది, ఈ formula e race సంబంధించినటువంటి ఈ అంశంలో అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా చేసినటువంటి KTR గారు తన యొక్క అధికారాలని వినియోగించి 45 crores అంటే 55 crores మనీని యాక్చువల్గా London based Formula E operations అన్న సంస్థకు పే చేశారన్నది ఆయన మీద ఉన్న అభియోగం.
yes sir.
అయితే అందులోంచి హెచ్ఎండిఏ ద్వారా 45 కోట్ల రూపాయలు అక్కడికి మార్చారని, తరలించారని, సో ఇలాంటివి కదా. సో బేసిక్గా ఇది కూడాను revolving around money issue, money చుట్టూ తిరుగుతున్నటువంటి వ్యవహారమే కాబట్టి సో డెఫినెట్గా అప్పుడు ఆయన మంత్రివర్గ స్థానంలో ఉన్నారు కాబట్టి మరి ఆయన ఆదేశాలను అప్పుడు ఉన్నటువంటి అధికారులు కానీ, ఇప్పుడు ఐఏఎస్ అధికారి ఎవరు, అరుణ్ కుమార్, అశోక్ కుమార్, ఓకే. సో అప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి కానీ వీళ్ళందరి ప్రమేయాలు ఉన్నట్లు ఎఫ్ఐఆర్లో వాళ్ళు రాయడం జరిగింది కాబట్టి సో డెఫినెట్గా దీని గురించి వాళ్ళు అధికారులు పిలుస్తారంటే పిలిచినప్పుడు తప్పకుండా వెళ్ళేసి అక్కడ వారు అనేటువంటి ప్రశ్నలు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే గతంలో ఒకసారి KTR కూడా వెళ్ళారు. తర్వాత అప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, KTR గారు తనతో పాటు తన లాయర్ న్యాయవాదిని కూడా తన వెంట తీసుకెళ్లాలని చెప్పేసి అప్పుడు వారు ఒక అభ్యర్థన పెట్టిన విషయం శాలిని గారు మీరు గమనించే ఉంటారు దాన్ని.
Yes sir.
సో అప్పుడు అయితే ఇది ఏసీబీ అధికారుల ముందు కాబట్టి ఓన్లీ ఎవరినైతే సమన్ చేశామో వాళ్ళే రావాలి కానీ ఈ లాయర్ను అనుమతించలేదు. సో అప్పుడు కూడా కొంచెం దుమారం చెలరేగింది. సో డెఫినెట్ గా ఇప్పుడు సెకండ్ టైం పిలిచినప్పుడేమో అప్పుడు KTR గారు అమెరికాలో ఉన్నారు, అందువలన ఆయన వెళ్ళలేకపోయారు కాబట్టి ఇప్పుడు సరే రేపు 16వ తేదీ వాళ్ళు మరీ ఇంకోసారి పిలవడం జరిగింది. సో వాళ్ళ దగ్గర ఉండే ప్రశ్నలు ఒక క్వశ్చనైర్ లాంటిది వాళ్ళ దగ్గర ఉండే క్వశ్చనైర్ సంబంధించి సమాధానం రాబట్టే ప్రక్రియలో భాగంగానే ఇవన్నీ వాళ్ళు చేస్తుంటుంది. ఒకసారి ఈ what call ఈ ఇంటరాక్షన్ జరిగిపోయిన తర్వాత, ఈ సమన్ చేసిన తర్వాత ఇంటరాక్షన్స్ అయిపోయిన తర్వాత డెఫినెట్ గా దాని నుంచి వాళ్ళు తయారు చేయడం అలాంటివి, కేసుకు సంబంధించిన వ్యవహారాలు చూడడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. తద్వారా it will take further course. So KTR తప్పకుండా 16వ తారీఖున వెళ్తారని మనం అంతా భావించవచ్చు. సో ఆల్రెడీ ఈ ప్రాసెస్ లో ఉన్నది. సో పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి విషయాలు కూడా మనం చూసాం కాబట్టి సో కేటీఆర్ ముఖ్యం అదే కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చట్టం ప్రకారం లేకపోతే నిబంధనల ప్రకారమే చేశారని చెప్పేసి మనమంతా మనం పత్రికలో చదవడం జరిగింది కాబట్టి బహుశా అవే విషయాలను వారు ఏసీబీ ముందు కూడా చెప్పేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో ఏసీబీ విషయంలో డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ అధికారాల పరిధులను బట్టి ముందుకెళ్తారని మనము భావించవచ్చు.
అయితే సార్, ఇప్పుడు కేటీఆర్ ఏమంటున్నారంటే ముందు ఫస్ట్ టైమే అటెండ్ అయ్యారు, ఇప్పుడు కూడా అటెండ్ అవుతాను. నిన్న కాళేశ్వరం, ఇప్పుడు ఈ కార్ రేస్, ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అని కేటీఆర్ అంటున్నారు. అలా అనుకోవచ్చా సార్?
అంటే రాజకీయ నాయకులు అంతకన్నా ఏం చెప్పగలరండి? ఇప్పుడు మనకేమి ఇప్పుడు ఈ కోర్టులకు కానీ లేకపోతే ఏదైనా ఈ దర్యాప్తు సంస్థలకు కానీ ఏ కేసు ఆ కేసు అది సపరేట్ కేసెస్ అనమాట. ఒకదాని గురించి మనం ఇంకోటి ముడిపెట్టలేము. ఏ కేసు ఆ కేసు సపరేట్గా ప్రత్యేకంగా చూడాల్సి ఉంటుంది. అంటే రాజకీయ నాయకులు ఏమిటంటే రాజకీయ నాయకులు వారి మీద వచ్చినటువంటి కేసుల దృష్ట్యా అవి సింక్రనైజ్డ్గా మమ్మల్ని వేధించడానికి ఈ సంస్థ దర్యాప్తు సంస్థలు కానివ్వండి లేకపోతే పోలీసులు కానీ వేధించే దశలో భాగంగానే మా మీద మోపుతున్నటువంటి నెపాలని చెప్పేసి వాళ్ళు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే ఒక రాజకీయ పార్టీకి చెందిన వారు కానీ ఒక రాజకీయ నాయకులు కానీ ఇంతకన్నా ఎక్కువ చెప్తారని మనం ఆశించలేము. డెఫినెట్గా వాళ్ళు అలాగే చెప్తారు, ఇది మమ్మల్ని వేధించడానికి లేదా డైవర్షన్ పాలిటిక్స్ అను ఇంకా ఏదో చెప్తారు. సో ఒకసారి మోషన్ సెట్ అయిన తర్వాత సో ఇట్లాంటి వాదనలు పెద్ద పస ఉండదండి.
సార్, అలాగే అంటే పదే పదే విచారణలతో ప్రజల యొక్క ధనాన్ని ఎందుకు వృధా చేయడం అని కూడా ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. దీనిపై ఏమంటారు సార్?
ఇది పూర్తి హాస్యాస్పదం. అంటే ఒకటండి, ఇప్పుడు all are equal before law, law is for everyone, everyone has to live within the framework. ఒకసారి మీ మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆ ఆరోపణలు సహేతుకం కాదని చెప్పేసి మీరు మీ నిర్దోషత్వాన్ని నిరూపించుకోవడం అవసరం మీకు ఉంటుంది. మీకు చట్టమే చాలా రిలీఫ్స్ మీకు ఇస్తుంది, చట్టమే మీకు చాలా సొల్యూషన్స్ కూడా మీకు చెప్తుంది. సో మీరు చట్టానికి లోబడి ఎవరు భారతదేశం నుండి ఏ పౌరుడైనా సరే తప్పకుండా చట్టానికి లోబడి చట్ట పరిధిలోనే వారు ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మీకు చట్టం ఎలాంటి ప్రొటెక్షన్స్ మీకు ఉన్నాయో ఆ ప్రొటెక్షన్స్ మీరు ఉపయోగించుకుని మీ మీద చేసినటువంటి అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేగాని కేవలం డైవర్షన్ టాక్టిక్స్, కేవలం రాజకీయ లబ్ధి కోసం వేరే వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి ఇలాంటివన్నీ కూడాను అవి అవి తర్కానికి నిలవవు, పూర్తి హాస్యాస్పదం కూడా. అంటే మనం రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఇంతకన్నా ఎక్కువగా మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నది నా అభిప్రాయం.
ఓకే సార్, మరొక అంశాన్ని చూద్దాం.